అనంతుడి కోరిక. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానానికేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, విద్యాధికుడివైన నువ్వు బీతగొల్పే ఈ శ్మశానంలో నిశిరాత్రి వేళ ఇన్ని కష్టాలను సహిస్తున్నావంటే నమ్మశక్యం కాకుండా ఉన్నది. ఇంతకు దీనికి కారకులు నీ మంచితనాన్ని తమ స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్న కుత్సిత మనస్కులై ఉండాలి. అలాంటి వాళ్ళ వలలో చిక్కి కార్యసాధన తర్వాత అవివేకం కొద్దీ తన మేలును కూడా మరిచిన అనంతుడి యువకుని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మందారకమే దేశాన్ని సత్కుడనే రాజు పరిపాలించేవాడు. విరజుడు సత్కుడి ఒక్కగానొక్క కొడుకు. అతడికి కాస్త వయసు రాగానే రాజు అతన్ని గోబిలుడనే గురువు దగ్గరికి గురుకులానికి పంపించాడు. గురుకులంలో మొత్తం 10 మంది విద్యార్థులు ఉండేవారు. వారిలో ఒక్కడు అనంతుడనే విద్యార్థి తప్ప మిగిలిన వారందరూ విరజుడు రాజకుమారుడనే భయభక్తులతో కొంచెం ఎడంగా మసలేవారు. అయితే అనంతుడు మాత్రం మొదటి రోజునే విరజుడిని ఆదరంగా పలకరించి స్నేహం కలుపుకున్నాడు. శాంతంగా ఆత్మీయంగా ప్రవర్తించే అనంతుడు విరజుడికి నచ్చడంతో వారి స్నేహం దినదిన ప్రవర్తమానంగా కొనసాగింది. అయితే విరజుడిలో తను రాజకుమారుడన్న అహంకారానికి మూర్ఖత్వం కూడా తోడు కావడంతో అనంతుడి మీద అప్పుడప్పుడు అధికారం చలాయించేవాడు. అయినప్పటికీ అనంతుడు కోపం తెచ్చుకోకుండా విరజుడి పట్ల మిత్రభావాన్ని ప్రదర్శించేవాడు. విరజుడికి గురువు చెప్పే పాఠాలు ఒక అంతటా అర్థమయ్యేవి కాదు. అయితే అతడు గురువు దగ్గర ఏమీ మాట్లాడక తీరిక సమయంలో అనంతుడిని వేధించేవాడు. అనంతుడు మాత్రం ఏమాత్రం విసుగు చెందకుండా పాఠ్యాంశం విరజుడికి అర్థమయ్యేలా 1కి 4 సార్లు బోధించేవాడు. ఈ విధంగా విరజుడు చదువుల్లో కాస్త చురుకుదనం పుంజుకోగానే గురువు గోబిలుడు దాన్ని గమనించి అతడికి మరింత ప్రోత్సాహకరంగా ఉండడం కోసం అడపాదడపా ప్రశ్నించడం ప్రారంభించాడు. మొట్టమొదటిసారి గురువు ప్రశ్న ప్రశ్నించగానే విరజుడు అనంతుడితో, అనంత, ఈరోజు గురువుగారు నన్ను ప్రశ్నించారంటే ఆ ఘనతంతా నీదే. నీ మేలు ఎన్నటికీ మర్చిపోను. నేను రాజునవ్వగానే నిన్ను నా ప్రధానమంత్రిని చేసుకుంటాను అన్నాడు. విరజుడు మాటకు అనంతుడు చాలా సంతోషించాడు. గోబిలుడు కూడా ఆ సంగతి విని చాలా ఆనందించి విరజుడిని మరింతగా మెచ్చుకుంటూ, నాయనా, మనిషిని పశుత్వం నుంచి వేరు చేసే ఉత్తమ గుణాల్లో కృతజ్ఞత ఒకటి. నువ్వు అనంతుడి పట్ల చాలా ఉదాత్తంగా ఆలోచించావు. ఈరోజు నువ్వు చేసిన వాగ్దానాన్ని కలలో కూడా విస్మరించకుండా నిలబెట్టుకో అని హితవు పలికాడు. విరజుడు అలాగేనన్నట్లు తలాడించాడు. ఆ తర్వాత జరిగింది మాత్రం వేరు. అతడు క్రమేపీ చదువుల్లో కొంత రాణిస్తూ నానాటికి అహంకారం పెంచుకుని అనంతుణ్ణి నిర్లక్ష్యం చేయడం ప్రారంభించాడు. అలా కొంతకాలం గడిచి ఇద్దరి విద్యాభ్యాసం ముగింపుకి వచ్చేసరికి విరజుడు తన వాగ్దానాన్ని పూర్తిగా మర్చినట్లు అందరికీ తెలిసిపోయింది. అనంతుడు గురుకులంలో తన విద్యాభ్యాసం ముగియగానే గురువు గోభిలుడితో, స్వామి, నాకు ఇంకా విద్య తృష్ణ తీరలేదు. తమరు అనుమతిస్తే ఆరావళి పర్వత పాదాల ఒడ్డున ఉన్న కృష్ణచందుల వారి గురుకులంలో కొన్నేళ్లు విద్యాభ్యాసం చెయ్యాలని ఉంది. ఆ తర్వాత అవసరమనిపిస్తే విరజుడితో అతడు నాకు చేసిన వాగ్దానం గురించి మాట్లాడతాను అన్నాడు. గోభిలుడు అనంతుడు కోరిన దానికి సంతోషంగా ఆ మహనీయుడి దగ్గర శిష్యరికం చేస్తే పరిపూర్ణమైన అర్హత నీకుంది, వెళ్ళిరా నాయనా, శుభస్య శీఘ్రం అంటూ ఆశీర్వదించి పంపించాడు. ఆ తర్వాత విరజుడు కూడా గురుదక్షిణ చెల్లించి రాజధానికి తిరిగి వెళ్ళాడు. నెమ్మదిగా 6 సంవత్సరాలు గడిచాయి. విరజుడికి పట్టాభిషేకం జరిగింది. అతడు రాజు అవుతూనే తనకు పూర్తి అనుకూలంగా ప్రవర్తించే ప్రతీకుడనే వాణ్ణి తన ప్రధాన సలహాదారుడిగా నియమించుకున్నాడు. పాలనా వ్యవహారాల్లో ఈ ప్రధాన సలహాదారుడు మాట వేదవాక్యంగా చెల్లడం ప్రారంభించింది. సుప్రతీకుడు రాజు కలిసి వినూత్న పరిపాలన పేరిట పరిపాలనలో అనేక మార్పులు, సంస్కరణలు ప్రవేశపెట్టారు. ఇందువల్ల ప్రజలు లేనిపోని అయోమయ స్థితిలో పడి తమకు అటువంటి దురవస్థ కలిగించిన రాజు పట్ల తీవ్రమైన అయిష్టత కనబర్చసాగారు. ఇదే ఊతంగా చేసుకుని పొరుగు రాజు విరజుడి రాజ్యంపై దండెత్తాలనుకుంటున్నాడని గూఢచారుల వల్ల విరజుడికి తెలిసింది. విరజుడు కాస్త కంగారు పడి సుప్రతీకుడిని సంప్రదించాడు. తేలిగ్గా, భయం ఎందుకు ప్రభు, మనం హెచ్చు వేతనం మీద మరింత మందిని సైన్యంలో చేర్చుకుని మనమే ముందుగా పొరుగురాజు మీద దండెత్తుదాం. ఆ రాజ్యం కూడా మన వశమైతే తమరి కీర్తి ప్రతిష్టలు నలుదిశలా మరింత ఇనుమడిస్తాయి అన్నాడు. నువ్వు చెప్పేది చిటికలో ముగిసే పని కాదు. మన ఖజానాలో అంతగా నిలువ డబ్బు లేదని నీకు తెలియంది కదా అన్నాడు. దానికి సుప్రతీకుడు నవ్వి, మన ఖజానా నింపేందుకు ఒక తిరుగులేని ఉపాయం ఆలోచించాను. యక్షిణి శైలం గురించి మీకు తెలియంది కాదు కదా అన్నాడు. విరజుడికి యక్షిణి శైలం గురించి తెలుసు. మందార దేశానికి ఉత్తరపు టెల్లగా ఉన్న పెద్ద పర్వతాన్ని యక్షిణి శైలంగా వర్ణించి చెబుతారు. ఆ పర్వతం మీద ఉన్న ప్రాచీన శివాలయం ముఖమండపం దగ్గర దేవనాగరి లిపిలో ఉన్న ఒక శిలాశాసనం ఉంది. అందులో ఈ ఆలయం ముందున్న కోనేటి మధ్య భాగంలో నిరంతరం వేగంగా తిరిగేసుడి ఒకటున్నది.
మంత్రం తంత్రశాస్త్రజ్ఞుని సాహసి నిస్వార్థ పరుడు అయిన యువకుడు ఆ సుడిలో ప్రవేశించి అక్కడ ఎదురయ్యే యక్షమాయను జయించినట్లయితే అతడికి అష్టసిద్ధులు నవనిధులు లభిస్తాయి. పరాజితుడైతే అక్కడి నుంచి నరక కూపంలోకి తోయబడతాడు అని ఉన్నది. సుప్రతీకుడు మాటల్లో అదంతా గుర్తు తెచ్చుకుని విరజుడు బిక్కముఖం వేసి, యక్షశైలం గురించి తెలిసి ఏం లాభం, ప్రాణాలకు తెగించి ఆ కోనేటిలో దూకడం నా వల్ల కాదు అన్నాడు. ఆ జవాబుకు సుప్రతీకుడు నవ్వి, అక్కడికి మిమ్మల్ని వెళ్ళమని చెప్పడం లేదు ప్రభు. అనంతుడనే యువకుడు ఒకడు కొత్తగా మన రాజ్యానికి వచ్చాడు. అరావళి పర్వత ప్రాంతంలోని కృష్ణచంద్రుడనే గురుతుముని వద్ద మంత్రశాస్త్రాన్ని కూలంకషంగా అభ్యసించాడంట. అంతేకాకుండా ఇంకా చాలా విద్యలు అభ్యసించాడంట. అతడు మన వర్తకుల శ్రేష్ఠి ఇంటి ఆతిథ్యం పొందారు. ఆ అనంతుడు గొప్ప సాహసి అని, ఎన్నదగ్గ నిస్వార్థపరుడని ప్రజలు చెప్పుకుంటున్నారు. మనం ఆ అనంతుడిని పిలిపించి రాజ్యక్షేమం కోసం యక్షశైలికి వెళ్ళమని అడుగుదాము. నిధులతో తిరిగి వస్తే అతడికి ఎటు బంగారాన్ని బహుమానంగా ఇస్తామని చెబుతాం. ఏమంటారు అని అడిగాడు. అనంతుడి పేరు వింటూనే ఉలిక్కిపడిన విరజుడు ఒక్క క్షణం ఆలోచించి సుప్రతీకుడు చెప్పిన దానికి అంగీకరించాడు. మరుక్షణమే అనంతుడికి కబురు వెళ్ళింది. అనంతుడు రాగానే విరజుడు ఎంతో అభిమానంగా కుశల ప్రశ్నలు వేశాడు. తర్వాత యక్షశైలాన్ని గురించి చెప్పిందంతా శ్రద్ధగా విన్న అనంతుడు, ప్రభు, మనం ఒకరి గురించి ఒకరికి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తులం. మీ కోరిక ప్రకారం నేను యక్షశైలికి వెళ్తాను అన్నాడు. అన్నమాట ప్రకారం అనంతుడు ఒకానొక సుముహూర్తాన యక్షశైలానికి వెళ్ళి మంత్రం జపించి కోనేటిలో దిగాడు. అనంతుడితో పాటే వెళ్ళి కోనేటి ఒడ్డునే కూర్చున్న విరజుడికి చాలాసేపు గడిచిన తర్వాత అనంతుడు రెట్టింపు తేజస్సుతో ప్రకాశిస్తూ కోనేటి నుంచి బయటికి రావడం కనిపించింది. అతడు వెంటనే అనంతుడి దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకుంటూ ఆతృతగా, అనంత, నిధి దొరికిందా ఏది, నిధి దొరికిందా ఏది అని ప్రశ్నించాడు. అనంతుడు మందహాసం చేసి, రండి చూపిస్తాను, మీకు ఎలాంటి ప్రమాదం కలగదు అని విరజుడిని చెయ్యి పట్టుకుని మళ్ళీ కోనేట్లో దిగాడు. దాని అట్టడుగున సూర్యకిరణాల్లో ప్రకాశిస్తున్న నవరత్నాల గుట్టులు కనిపించాయి. విరజుడు మంత్రముగ్ధుడిలా అయిపోయాడు. అప్పుడు అనంతుడు ప్రశాంతంగా, ప్రభు, నేను సాధించిన ఆ అమూల్యమైన నిధిక్షేపాన్ని మీ కోరిక ప్రకారం రాజక్షేమం కోసం వినియోగించేందుకు ఈ క్షణమే మీ పరం చేస్తాను. అయితే దీనికి ప్రతిఫలంగా మీ నుంచి నాకు కావాల్సింది బంగారం మాత్రం కాదు అన్నాడు. ఆ మాటలకు విరజుడు చాలా ఆశ్చర్యపోతూ, మరేమి కావాలి అని ప్రశ్నించాడు. మీరు పూర్వం గురుకులంలో చేసిన వాగ్దానం ప్రకారం నన్ను మీ ప్రధానమంత్రిగా నియమించుకోండి, అదే నాకు కావాల్సింది అన్నాడు.
అనంతుడు గంభీరంగా. విరజుడు ఆ మాట వింటూనే కొద్ది క్షణాలు నోటి మాట రానివాడిలా ఉండిపోయి తర్వాత కళ్ళు నీళ్లు పెట్టుకుని వంగి అనంతుడి పాదాలకి స్పృశించి, మహానుభావ, నువ్వు సామాన్య మానవుడు కాదు. ఈ క్షణం నుంచి నువ్వు నా ప్రధానమంత్రివి. నీ అనుజ్ఞ లేనిదే నేనిక ఊపిరి సైతం పీల్చను అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నిధి సంపాదనలో విరజుడి స్వార్థం తేటతెల్లమవుతూనే ఉంది. ఎటొచ్చి ఎంతో విద్యాధికుడు సాహసి అయిన అనంతుడి ప్రవర్తనే అవివేకంగా కనపడుతుంది. అతడు నిస్వార్థపరుడైన పక్షంలో నిధుల్ని విరజుడికి అప్పగించి ప్రతిఫలం ఏమీ ఆశించకుండా వెళ్ళిపోవాలి. లేదా సాధించిన నిధులు కొంత తీసుకుని అదిగాక ఇదిగాక విరజుడి కపటి అతడి చేసే వాగ్దానాలకు విలువ లేదని ఎరిగి మంత్రి పదవి కోరడం ఏమన్నా విజ్ఞత అనిపించుకుంటుందా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అనంతుడు మొదటి నుంచి రాజక్షేమాన్ని కోరిన నిస్వార్థపరుడు. అందుకే అతడు భావి మహారాజైన విరజుడికి గురుకులంలో తగిన సహాయం చేశాడు. విరజుడు కపటిని స్వార్థపరుడు కావచ్చు, కానీ అప్పటి పరిస్థితుల్లో ప్రజల వ్యతిరేకత, ఖజానాలో ధనం లేకపోవడం, పొరుగురాజు దండయాత్ర భయం, పాలనా వ్యవహారాల్లో సుప్రతీకుడు లాంటి అల్పజ్ఞుడిని సలహాలు విన్నటిని కారణంగా దేశ రక్షణకు తనలాంటి వాడి అవసరం ఉన్నదన్న గట్టి నమ్మకంతోనే అనంతుడు మంత్రి పదవిని కోరాడు. ఇది అతడి దేశభక్తిని, రాజకీయ పరిజ్ఞానాన్ని చాటి చెబుతుంది. ఇది గొప్ప వివేకం, అవివేకం అంటూ ఇందులో ఏమాత్రం లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ తిరిగి చెట్టెక్కాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Keerthi Sree Creations. Thank you.